పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలోని ప్రభుత్వ స్కూళ్లలో మధ్యాహ్న భోజనం పథకం అమలు జరుగుతున్న తీరును తహసీల్దార్ ఐతం సత్యనారాయణ, కమిషనర్ అంజయ్య ఆకస్మికంగా తనిఖీ చేశారు. వండిన పదార్థాలను రుచి చూసి ప్రతిరోజు విద్యార్థులకు వడ్డిస్తున్న ఆహార పదార్థాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. స్టోర్ రూమ్స్ పరిశీలించి స్టాక్ వివరాలను తనిఖీ చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ విద్యార్థులకు పెట్టే భోజనంలో నాణ్యత లేకపోయినా, స్కూలు ప్రాంగణాలు పరిశుభ్రంగా లేకపోయినా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక నుంచి ప్రతి స్కూళ్లలో మిడ్ డే మీల్స్ రెగ్యులర్ గా తనిఖీ చేస్తామన్నారు.
తహసీల్దార్ నరసాపురం. ఈ రోజు శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏదైతే గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయో మధ్యాహ్న భోజన పథకం మీద, మిడ్ డే మీల్స్ మీద ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా ఇన్స్పెక్షన్ చేసి ఇక్కడ రుచికరంగా ఉన్నాయా లేదా, ఎలా పెడుతున్నారు పిల్లలకి అనే దాని మీద మమ్మల్ని కూడా ఇక్కడే ఏదైతే మధ్యాహ్నం భోజనం ఉందో వాటిని మమ్మల్ని కూడా రుచి చూసి భోజనం చేసి దాని యొక్క ఫీడ్బ్యాక్ కోరడం జరిగింది. దాని మీద రిపోర్టు అయితే ఈ రోజు రెండు మూడు స్కూళ్ళు తనిఖీ చేయడం జరిగింది నరసాపురం టౌన్లో. అందులో భాగంగా ఎస్ఎన్ఎస్ మున్సిపల్ హై స్కూలు నరసాపురం టౌన్లో రాయపేట స్కూల్లో భోజనం సమయానికి ఇక్కడ ఉండి దగ్గరుండి విద్యార్థులందరికీ ఎలా వడ్డిస్తున్నారో, ఎలా వండుతున్నారో, శుభ్ర శుభ్రత పాటిస్తున్నారా, నాణ్యత పాటిస్తున్నారా, ఇవన్నీ కూడా పోషకాలు ఉన్నటువంటి ఫుడ్ పెడుతున్నారా, కోడిగుడ్డు వేస్తున్నారా, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ రోజు బిర్యానీ చేశారండి, బంగాళదుంప గ్రేవీతో కుర్మా చేశారు. అన్ని శుభ్రత బాగా పాటిస్తున్నారు, మంచినీరు కూడా ఆర్ఓ వాటర్ ఇస్తున్నారు. శుభ్రంగా ఇదంతా కూడా బాగానే ఉంది. ఇక్కడ అంతా కూడా మాస్టర్ హెడ్ మాస్టర్ గారు పర్యవేక్షణలో.